నమస్తే, welcome to our channel. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి ఎన్నో పరిశ్రమలు, అటు టెక్నాలజీ పరంగా కూడా డేటా సెంటర్లను తీసుకురావడం, అమరావతిలో కూడా ఎన్నో ఇనాగ్రేషన్స్ అయినటువంటి నేపథ్యం మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ నేపథ్యంలోనే రాష్ట్రానికి తీసుకొస్తున్నటువంటి డేటా సెంటర్ని ఆపాలని వైసీపీ కుట్ర పన్నుతుందా? మరి చనిపోయినటువంటి వ్యక్తి ఈ డేటా సెంటర్ ఆపడానికి కోర్టులో కేసు వేయడాన్ని ఏ విధంగా చూడాలి? మరి మొత్తానికి అసలు ఏం జరగబోతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అటు రాష్ట్రం అభివృద్ధి వైపే కాకుండా పలు పారిశ్రామికంగా కూడా అభివృద్ధి చెందుతుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఎన్నో పరిశ్రమలు, ఇటు విద్యా రంగం వైపు కూడా ఎన్నో యూనివర్సిటీస్ కూడా అమరావతిలో కూడా స్టార్ట్ అయినటువంటి నేపథ్యం సార్. మరి ఆంధ్రప్రదేశ్ ను ఐటీలోనే నెంబర్ 1 గా ఉంచాలి అని చెప్పి అటు చంద్రబాబు నాయుడు గారు ఏఐ పైన స్పెషల్ గా దృష్టి పెట్టారని మనం చెప్పుకోవచ్చు. మరి ఈ నేపథ్యంలోనే డేటా సెంటర్ ని రాష్ట్రానికి తీసుకురావాలని చూడడం, మరి ఈ డేటా సెంటర్ ని ఏ విధంగా అన్నా సరే ఆపాలని ఇప్పటికే 300 ఎకరాలు డేటా సెంటర్ కి కేటాయించడం జరిగింది సార్. దీన్ని అడ్డుకట్ట వేసేందుకు చనిపోయినటువంటి వ్యక్తి అసలు కోర్టులో పిటిషన్ దాఖలు చేయడాన్ని ఏ విధంగా చూడాలి? దీని వెనక ఎవరున్నారని చూడవచ్చు? వైసీపీ హస్తం ఉందని అనుమానం వ్యక్తం చేయొచ్చా? ఏం చెప్తారు?
అంటే అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆత్మలతో మాట్లాడేవాడంట. ఆత్మలతో మాట్లాడి ఈ కేసు వేయించుంటాడు. ఏది చనిపోయిన వ్యక్తుల పేరు మీద కోర్టులో కేసు వేసారంటే మరి ఆత్మలతో మాట్లాడే ముఖ్యమంత్రి ఎంచుతాడు, దాంట్లో తప్పే ఉంది. ఇప్పుడు ఒకటి గూగుల్ డేటా సెంటర్ అదొక అద్భుతమైనటువంటి పెట్టుబడి. అసలు ఆంధ్రప్రదేశ్కి అదొక గేమ్ చేంజర్ అమ్మా. ఏది 50,000 కోట్ల పెట్టుబడులు, 25,000 మందికి ప్రత్యక్ష ఉపాధి, మరో 25,000 మందికి పరోక్ష ఉపాధి.
ఉపాధి.
అంటే 50,000 మంది ఎంప్లాయ్మెంట్ పొందుతారు. నీకు విశాఖలో చుట్టుపక్కల ఒక 3 డేటా సెంటర్లు వస్తున్నాయి. ఏది గూగుల్ డేటా సెంటరు, లేకపోతే అదానీ డేటా సెంటరు, లేకపోతే అక్కడ ఆ సిఫ్కో డేటా సెంటరు. 80,000 కోట్ల పెట్టుబడులతో అసలు డేటా సిటీగా విశాఖపట్నం మారుతుంది. అట్లాంటిది మోకాళ్ళు అడ్డుతున్నారంటే, గూగుల్ డేటా సెంటర్కి ఇచ్చినటువంటి భూముల పైన కేసులు వేయించారంటే వీళ్ళు దేనికైనా తెగిస్తారు.
ఈ కేసుల వెనక, దీని అంతటి వెనక జగన్మోహన్ రెడ్డి హయాంలో పనిచేసినటువంటి ఒక సీనియర్ అధికారి పాత్ర పేరుందని కూడా చెప్తున్నారు సార్. ఎవరు ఆ అధికారి? ఏంటి ఇప్పుడు లిక్కర్ స్కామ్ లో చూసుకున్నా ఈ అధికారుల ప్రమేయం ఎందుకు? అధికారులు ఈ విధంగా ప్రవర్తించాల్సిన పని ఏం వచ్చిందంటారు? ఏం చెప్తారు?
అసలు ముగ్గులోకి దించేసావు నన్ను. అధికారి పేరు ఎవరో చెప్పేయమంటున్నావు. ఎవరు? జవహర్ రెడ్డి అంటావా? అప్పటి సిఎస్ గా పనిచేసినటువంటి జవహర్ రెడ్డి పైన అనేక అవినీతి ఆరోపణలు. ఏది జీవో 596 అనేది ఒక కొత్త రకం జీవో తీసుకొచ్చి ఆ ఫ్రీ హోల్డ్ లో పెట్టేసి భూములన్నీ కూడా అతన్ని అడ్డం పెట్టుకుని మొత్తం ఆంధ్రప్రదేశ్ లో 13 లక్షల ఎకరాల భూముల కబ్జాలకు పాల్పడ్డారని, ఆయన స్వయంగా ఎవరు, జవహర్ రెడ్డి, ఆయన కొడుకు, ఆయన మేనల్లుడు అక్కడ తిష్ట వేసి, ఎక్కడ విశాఖపట్నంలో Janasena కార్పొరేటర్ నీకు తెలుసు, ఆయన మూర్తి యాదవ్, అతను అనేక ప్రెస్ మీట్లు పెట్టాడు. ఏది జవహర్ రెడ్డి పై. ఇప్పుడు ఆ తర్లువాడ, అక్కడ ఆనందపురం, పద్మనాభం, అక్కడ విశాఖ ఆ భోగాపురం ఎయిర్పోర్టు, ఆ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చుట్టుపక్కల మండలాల్లో జవహర్ రెడ్డి ఆయన కుటుంబ సభ్యులు మరి 900 ఎకరాలు కొన్నారని అప్పట్లో ఆరోపణలు. ఇప్పుడు ఇది కూడా ఈ ల్యాండ్ ఏంటి, ఒక 200 ఎకరాలు ఏమి ఇచ్చారు అక్కడ తర్లువాడలో గూగుల్ డేటా సెంటర్ కి ఇవ్వాలన్న దీంట్లో నడుస్తుంటే ఆ 300 ఎకరాలు భూసేకరణకు అడ్డుపడుతున్నారు. మొన్న అనకాపల్లి మొన్న వెళ్ళారు ముఖ్యమంత్రి చంద్రబాబు.
అవును.
వెళ్తే అక్కడ విశాఖ ఎయిర్పోర్ట్ లో అక్కడ కలెక్టరు గంటా శ్రీనివాసరావు ఆయన దృష్టికి ఈ విషయం తీసుకొస్తే సీఎం చంద్రబాబు అసలు ఫైర్ అయ్యారు. ఏంటి, అభివృద్ధికి అడ్డు పడిన, అరాచకాలకు పాల్పడిన తోలు తీస్తానన్నాడు. ఒకటే మాట. ఏంటి, ఇప్పుడు వీళ్ళు అభివృద్ధికి అడ్డుపడుతున్నారు, నెక్స్ట్ అరాచకాలకి పాల్పడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి ఆయన గ్యాంగ్ ఏంటి, అతనేమో యలహంక ప్యాలెస్కి వెళ్ళిపోతాడు, అక్కడుండి వీళ్ళందరికీ డైరెక్షన్స్ ఇస్తాడు. ఇక్కడుండి ఎందుకు ఇవ్వట్లేదు అని అంటావు. ఏది తాడేపల్లి ప్యాలెస్ లో నుండి ఇవన్నీ చేయించవచ్చు కదా ఏంటనంటే, ఎక్కడ ట్యాపింగ్ జరుగుతాయో, ఎక్కడ ఆయన ఫోన్ సంభాషణ లీక్ అవుతాయో అని చెప్పి అతను బెంగళూరు యలహంకకి వెళ్ళి అక్కడి నుంచి నడుపుతున్నాడు ఈ కుట్రలన్నీ కూడా. ఇప్పుడు అటు చేసి ఇటు చేసి ఈ చనిపోయిన వ్యక్తి మీద కేసు వేయించడం అనేది ఇప్పుడు జవహర్ రెడ్డి మెడకు చుట్టుకునేటట్టుంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి 2 ఏళ్ళు అవుతుంది, 2 ఏళ్ళు అయినా కూడా ఇంతవరకు జవహర్ రెడ్డిని ఎవరు టచ్ చేయలే. ఇప్పుడు ఆయన గొయ్యి ఆయన తవ్వుకున్నట్టు అవుతుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ మనం చూసేసరికి మరి ఒక ఐఏఎస్ జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి వస్తుందా? అసలు సాక్షాత్తు సిఎస్ గా పనిచేసినాడు, చీఫ్ సెక్రటరీగా పనిచేసిన అతను, అతని పైన అవినీతి ఆరోపణలు మరి Janasena కార్పొరేటర్ చేయటమే కాదు, అప్పట్లో మనం చూసాం రోజు ప్రెస్ మీట్ పెట్టేవాడు, ఆధారాలతో సహా బయట పెట్టాడు.
అవును సార్.
ఏది ఆ రిజిస్ట్రేషన్ కాపీలు. అప్పుడు ఎక్కడో అక్కడ ఆ విశాఖపట్నం దగ్గరలోనే ఈ భూములు కొనిపెట్టడానికి ఉపయోగపడిన అతను చనిపోయాడు. చనిపోతే సడన్ గా అక్కడ ప్రత్యక్షమయ్యాడు ఎవరు? జవహర్ రెడ్డి. జవహర్ రెడ్డి ఎందుకు వచ్చాడు? చడీ చప్పుడు కాకుండా ముఖ్యమంత్రి కానీ సిఎస్ కానీ జనరల్ గా పర్యటనలు చేస్తుంటే షెడ్యూల్ ఇస్తారు మీడియాకి, ఇవాళ సిఎస్ పలానా చోటకు వస్తున్నారు, వీళ్ళని కలవబోతున్నారు. అట్లాంటిది షెడ్యూల్ ఏమి ఇవ్వకుండా అతను టపక్కమని అక్కడ ప్రత్యక్షమై మొత్తం ఆ చనిపోయినాడి కుటుంబం దగ్గర మరి ఏమున్నాయి లావాదేవీలు? ఎందుకు జవహర్ రెడ్డి ఆ రోజు ఆ చనిపోయిన వ్యక్తి ఆ కుటుంబం దగ్గరికి వచ్చాడు? అంత ముఖ్యమైన వ్యక్తి ఆ కుటుంబానికి, జవహర్ రెడ్డి కుటుంబానికి ఉన్నట్టు లావాదేవీలు ఏంటి? వీటన్నిటిపైన కూడా నిశితంగా మరి దర్యాప్తు కనుక చేస్తే అసలు ఈ గూగుల్ డేటా సెంటరు, ఈ భూములు, ఈ చనిపోయిన పేరు మీద కేసు వేయించటం, లోగుట్టంతా పెరుమాళ్ళకు కాదు, లోగుట్టంతా జవహర్ రెడ్డికి ఎరుక, జగన్ రెడ్డికి ఎరుక.
జగన్.
జగన్ రెడ్డి జవహర్ రెడ్డి మామూలు పేరు కాదనమాట. ఏది అక్కడ మదనపల్లిలోనేమో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి.
హ్మ్.
ఏంటి అక్కడ ఒక 4 నియోజకవర్గాలు, పీలేరు, పుంగనూరు, అక్కడ మొత్తం మదనపల్లి, ఆ ఏరియా అంతా కూడా ఒక 15 మండలాల్లో 20,000 ఎకరాలు కబ్జాలు చేశారు.
హ్మ్.
అదొక ఎపిసోడ్.
హ్మ్.
పాపం సిసోడియా ముఖ్యమంత్రి చంద్రబాబు అయిన కొత్తలో అక్కడ మకాం వేశారు.
హ్మ్.
ఆయన 3 రోజులు అక్కడ ఉంటే ఆ 3 రోజుల్లో 3,000 అర్జీలు వచ్చాయి. ఈ భూ కబ్జాల బాధితులందరూ కూడా సిసోడియాని చుట్టుముట్టి మా భూమి ఏమైంది, మా భూమి ఏమైంది అని అప్పట్లో. అంటే ఒక గ్రామం గ్రామం లేపేశారు. గ్రామం మొత్తాన్ని కబ్జా చేయటం ఎప్పుడన్నా చూసావా నువ్వు అసలు? అంటే ఇప్పుడు రాగాలపల్లి అని ఒక గ్రామం, ఆ గ్రామంలో 986 ఎకరాలు ఏంటి మొత్తం వీళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ అయిపోయింది.
హ్మ్.
అదే ఆ ఫైల్స్ తగలబెట్టారు. ఇవన్నీ బయటకు వస్తాయని ఫైల్స్ తగలబెట్టారు. ఇప్పుడు అక్కడ రేణిగుంట ఎయిర్పోర్ట్ ఉంటుంది చూసావా, ఒక్కొక్కడు ఒక్కొక్క ఎయిర్పోర్ట్ చుట్టూతో పాగా వేశారు.
హ్మ్.
రేణిగుంట ఎయిర్పోర్ట్ ఎవరు? పెద్దిరెడ్డి బ్యాచ్.
సరే. హ్మ్.
ఆయన భార్య స్వర్ణలత పేరు మీద అక్కడ ఒక 234 ఎకరాలు.
హ్మ్.
ఏంటి 171 ఎకరాలు ఆమె పేరు మీదే, 23 ఎకరాలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేరు మీద, ఒక 40 ఎకరాలు మిథున్ రెడ్డి పేరు మీద. అసలు భూ సంస్కరణల చట్టం వీళ్ళకి వర్తించదా? అటు ఏది రేణిగుంట ఎయిర్పోర్ట్ ఎవరికి రాసిచ్చాడు? పెద్దిరెడ్డికి రాసిచ్చి పారేశాడు, ఆ భూములన్నీ మీరు కబ్జా చేసుకోమని. భోగాపురం ఎయిర్పోర్ట్ ఎవరికి రాసిచ్చాడు? జవహర్ రెడ్డికి రాసిచ్చినట్టున్నాడు. ఈ మొత్తం ఇక్కడ వీళ్ళు కబ్జాలు. ఇప్పుడు నిజంగా ఏది ముఖ్యమంత్రి చంద్రబాబు ఇవాళ ఆ రెండిటి అంతు తేల్చాలి.
హ్మ్.
ఒకటి అభివృద్ధికి అడ్డుపడుతున్నారు
మనం చూసాం సార్, టీసీఎస్‌కి భూమిని కేటాయించినప్పుడు కూడా దాదాపు హైకోర్టుకు కూడా ఎళ్లారు సార్. అప్పుడు 99 పైసలకి ఎకరాకి ఇస్తున్నారని చెప్పి. ఇప్పుడు డేటా సెంటర్ విషయంలో ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు. అంటే వీళ్ళు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని అడ్డుకోవాలనుకుంటున్నారా? చంద్రబాబు నాయుడు గారిని అడ్డుకోవాలనుకుంటున్నారా? వైసీపీ వ్యూహం ఏంటంటారు?
వీళ్ళు. చంద్రబాబు మీద కక్ష ఉంటే చంద్రబాబు కంపెనీల మీద మీరు చేసుకోండి, అది హెరిటేజ్ మీద చేసుకోండి, లేకపోతే ఇంకా భువనేశ్వరి మేడం కంపెనీలు ఏమైనా ఉంటే వాటి మీద పడండి. అంతేగాని ఆంధ్రప్రదేశ్ మీద పడటం ఏంటమ్మా, అది తప్పు కదా.
హ్మ్.
వీళ్ళు రాష్ట్ర ద్రోహులు అన్నమాట. ఇవాళ రాజద్రోహ చట్టాన్ని సుప్రీంకోర్టు రద్దు చేసింది.
హ్మ్.
ఇప్పుడు అసలు అసెంబ్లీలో ఒక చట్టం తేవాలి. ఏంటది? రాష్ట్ర ద్రోహ చట్టం అని ఒకటి తీసుకొచ్చి వీళ్ళందరినీ రాష్ట్ర ద్రోహులుగా వీళ్ళని కఠినంగా కనుక శిక్షించకపోతే, ఇప్పుడు ఒకటి మనం అనుకుంటాం అదే ఏది మీరు అన్నారు, చక్కగా మంచి పాయింట్ గుర్తు చేశావు.
హ్మ్.
ఆ టీసీఎస్కి ఇచ్చిన భూముల విషయంలో హైకోర్టు ఏమని గడ్డి పెట్టింది వీళ్ళకి? మామూలుగా ఫైర్ అవ్వలేదు.
అవును.
ఏంటి, ఇప్పుడు ఒక పక్క మీ రాష్ట్రం పారిశ్రామికంగా వెనుకబడింది, ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమలు లేవు.
హ్మ్.
IT పరిశ్రమలు 2500 కంపెనీలు ఉంటాయి తల్లి. ఏది IT software 2500 కంపెనీలు ఉంటే మొత్తం హైదరాబాదు లేకపోతే తెలంగాణ అక్కడ ఉన్నాయి.
హ్మ్.
ఇక్కడే ఉన్నాయి 0.25%, 0.5% ఉంది ఇక్కడ.
అవును.
ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో 2014 విభజనప్పుడు పరిస్థితి నేను చెప్తున్నాను.
హ్మ్.
అట్లాంటి పరిస్థితి నుంచి బ్రహ్మాండంగా మొబైల్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా తిరుపతి మారింది.
హ్మ్.
ఫాక్స్కాన్, డిక్సన్ అన్ని వచ్చేసాయి. అప్పుడు దేశంలో 10 మొబైల్ ఫోన్లు తయారైతే 5 మొబైల్ ఫోన్లు ఆంధ్రప్రదేశ్లోనే తయారయ్యేటట్టుగా చేశారు చంద్రబాబు అప్పుడు, ఏది 2014-19లో.
ఆంధ్రప్రదేశ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు బ్రహ్మాండంగా ఏది టీసీఎస్కి ఇచ్చారు.
హ్మ్.
టీసీఎస్కి భూములు ఇస్తే ఒకవైపు మీ రాష్ట్రం వెనకబడి ఉంది పారిశ్రామికంగా, ప్రోత్సాహకాలు ఇవ్వకపోతే కంపెనీలు ఎలా వస్తాయి, దానికి మీరు ఎలా క్లెయిమ్ చేస్తారు?
హ్మ్.
అది దిగ్గజ సంస్థ, ఏది టీసీఎస్ అనేది భారతదేశంలోనే దిగ్గజ సంస్థ, దానికి భూములు ఇస్తే కోర్టులో కేసేశారంటే ఇక నిజంగా మిమ్మల్ని మాత్రం ఏం చేయాలనుకున్నట్టుగా మాట్లాడిన పరిస్థితుల్లో అటు ఉర్సా, ఇడ్లీ రూపాయికి రాదు, చంద్రబాబు ప్రభుత్వంలో రూపాయికి ఎకరం ఇస్తున్నారని గగ్గోలు పెడతాడు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
అదే ఉర్సా అక్కడ ఎక్కడ తెలంగాణలో 5,000 కోట్ల పెట్టుబడులతో రేవంత్ రెడ్డికి కూడా వాళ్ళు ఎంఓయూ చేసుకున్నారు ఆ ప్రభుత్వం.
హ్మ్.
అక్కడ ఎవరన్నా మాట్లాడుతున్నారా అంటే అక్కడ జగన్ రెడ్డి లేడు, ఇక్కడ జగన్ రెడ్డి ఉన్నాడు.
ఉన్నారు.
జగన్ రెడ్డిని ఇవాళ ఆంధ్రప్రదేశ్ మరి రాష్ట్ర బహిష్కారం చేస్తే తప్ప ఈ సమస్య పరిష్కారం కాదనమాట. ఒకటి మాత్రం నిజం, ఏది ఎవరెన్ని అడ్డుకున్నా వచ్చే పెట్టుబడులు ఆగవు.
హ్మ్.
నిన్న కూడా మనం చూసాం, నారాయణ, బీసీ జనార్దన్ రెడ్డి, ఆ మంత్రులంతా కొరియాలో పర్యటించి అక్కడ పెట్టుబడులు ఇక్కడికి తీసుకురావాలని. అసలు ఆల్రెడీ మలేషియా టీం వచ్చి బ్రహ్మాండంగా సిఆర్డిఏలో పర్యటించి నిన్న సిఆర్డిఏ నారాయణని మంత్రిని లేకపోతే అక్కడ ఉన్నటువంటి కమిషనర్ని కలిశారు.
హ్మ్.
అక్కడ 10,000 కోట్ల పెట్టుబడులతో మేము మలేషియా నుంచి పెట్టుబడులు పెడతాం అమరావతిలో అని ముందుకు వస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఈ రోజు అసలు మరి చంద్రబాబు మరి దుబాయ్ వెళ్తున్నారు.
హ్మ్.
ఏది అక్కడ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ఆ ప్రాంతం మొత్తం ఆయన పర్యటిస్తూ గల్ఫ్ దేశాల్లో రేపొద్దున విశాఖ సమ్మిట్ జరుగుతోంది.
ఆ! హ్మ్.
విశాఖ సమ్మిట్ లో మరి అక్కడ పెట్టుబడులు పెట్టడానికి పారిశ్రామికవేత్తలను ఆహ్వానించడానికి ఈ బృందాలన్నీ పర్యటిస్తున్నాయి అన్ని ప్రాంతాల్లో.
హ్మ్.
అది రేపు రాబోయే నవంబర్ 14, 15 తేదీల్లో విశాఖ సమ్మిట్ ఎక్కడ సక్సెస్ అవుద్దో, ఎక్కడ ఇన్వెస్ట్మెంట్స్ డెస్టినేషన్ గా ఆంధ్రప్రదేశ్ మారుద్దో, ఇప్పటికే 10 లక్షల కోట్ల పెట్టుబడులు, 6 లక్షల కోట్ల పెట్టుబడులు గ్రౌండ్ అయ్యాయి.
హ్మ్.
6 లక్షల ఉద్యోగాలు ఇక్కడ నీ కళ్ళ ముందు కనపడుతున్నాయి.
హ్మ్.
అంటే రేపొద్దున అక్కడ విశాఖపట్నంలో సమ్మిట్ కనుక జరగనిస్తే, ఏది అక్కడ కనుక మరి ఒక 10 లక్షల కోట్ల పెట్టుబడులు వస్తాయేమో ఫస్ట్ ఇయరే.
హ్మ్.
గతంలో మనం చూసాము, చంద్రబాబు సీఎంగా 5 ఏళ్లు 2014-19లో 3 సమ్మిట్లు జరిపాడు. 3 సమ్మిట్లలో నీకు దగ్గర దగ్గర నీకు 15 లక్షల కోట్ల పెట్టుబడులు, 30 లక్షల మందికి ఉపాధి వచ్చేటట్టుగా అక్కడ చేస్తే అన్నిటినీ ఎళ్ళగొట్టారు, తరిమేశారు.
అవును.
ఏది తరిమేసి ఇతను ఒక సమ్మిట్ పెట్టినట్టుగా బిల్డప్ ఇచ్చి ఆ సమ్మిట్ లో ఒక్కొక్క ఇన్వెస్ట్మెంట్ గ్రౌండ్ కాకుండా అంత నాశనం చేసినటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రేపొద్దున అనకాపల్లి వెళ్తున్నాడు అంటే నీకు తెలుసా?
అవును సార్. 9వ తారీఖున వెళ్తాం.
ఎందుకు వెళ్తున్నాడు చెప్పు? ఎందుకు వెళ్తున్నాడు చెప్పు?
<chuckles> మెడికల్ కాలేజీల సందర్శన అంటున్నాడు సార్.
కరెక్ట్గా అంతా ఒకటిదే, అది బోగస్. ఏది అతను ఏది చేసినా, అతను ఎక్కడికి వెళ్ళినా దాని వెనక ఒక కుట్ర ఉంటుంది అనమాట. కరెక్ట్గా గూగుల్ డేటా సెంటర్కి భూములు ఇవ్వకుండా చచ్చినాడితో కేసు వేపిస్తాడు.
హ్మ్.
ఇవాళ అనకాపల్లి వెళ్తున్నాడంటే కారణం రెండింటిని నువ్వు మరి సింక్ చేయి.
హ్మ్. హ్మ్.
అంటే గూగుల్ డేటా సెంటర్కి ఎక్కడ భూములు ఇస్తున్నారు, దాన్ని ఎలా అడ్డుకోవాలి అన్న కుట్రని అతను మళ్ళా వర్కౌట్ చేయటం కోసమే రేపటి అనకాపల్లి పర్యటన. విశాఖ సమ్మిట్కి పెట్టుబడిదారులు రాకుండా ఇంకా ఎక్కడెక్కడి నుంచి మెయిల్స్ పంపాలి.
హ్మ్.
ఆల్రెడీ గతంలో మనం చూసాం, ఏది ఏపీఎండిసి బాండ్స్ అమ్ముతుంటే వాడెవడో జర్మనీ నుంచి 200 మెయిల్స్ పంపిస్తాడు.
ఏ హ్మ్.
వాడెవడు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి బంధువు అంట. లేకపోతే సింగపూర్ వెళ్ళారు వీళ్ళు, లోకేష్, చంద్రబాబు, నారాయణ బృందం వెళ్తే ఆ సింగపూర్ ప్రెసిడెంట్కి, సింగపూర్ ప్రధానమంత్రికి మెయిల్స్ పంపాడు.
హ్మ్.
ఎవరా మురళీకృష్ణ? అంటే ఒక తప్పుడు ప్రచారం చేయటమే కాదు, ఒక విష ప్రచారం కాదు ఇది. దీన్ని ఎలా చూడాలి? రాష్ట్ర ద్రోహం. ఆంధ్రప్రదేశ్ పట్ల వీళ్ళు కక్కుతున్నటువంటి విషయం నిజంగా చివరికి వీళ్ళ ప్రాణమే తీస్తుంది, వీళ్ళ యొక్క పార్టీ ప్రాణాలే తీస్తుంది అనమాట.
హ్మ్.
ప్రజలు విసిగిపోయారమ్మ ఏది ఈ ప్రతిపక్షంతో.
హ్మ్.
అసెంబ్లీకి పోరు, కానీ చేయాల్సినంత అరాచకం చేస్తారు. ఇలాంటి ప్రతిపక్షం ఇంతవరకు దేశం చూడలేదు. దీనికి బుద్ధి చెప్పాల్సింది కూడా ప్రజలే. ఏది ప్రభుత్వం ఏం చేస్తుంది, ముఖ్యమంత్రి చంద్రబాబు ఏం చేస్తాడు, అందరినీ అడుగుతాడు, పెట్టుబడులు తీసుకొస్తాడు.
హ్మ్.
కానీ ఇలాంటి ప్రతిపక్షం యొక్క భరతం పట్టాల్సింది మాత్రం ప్రజలే అన్నమాట.
ప్రజలు. మరి వైసీపీ ఎన్ని కుట్రలు చేసినా, ఎవరెన్ని కుట్రలు చేసినా అభివృద్ధి వైపు వెళ్తూనే ఉంటుందని, ఆంధ్రప్రదేశ్‌కి పరిశ్రమలే వస్తూ ఉంటాయని చెప్పి, మరి ఈ ఫేక్ ప్రచారానికి కానివ్వండి, లేదంటే ఇటువంటి సంఘటనలకు కానివ్వండి, బుద్ధి చెప్పాల్సినటువంటి బాధ్యత ప్రజల మీద ఉందని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.